ఈరోజు మనం శాతవాహనులు వాళ్ళ చరిత్ర గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా శాతవాహన వంశాన్ని ఎవరు పరిపాలించారు, శాతవాహనులు అంటే ఎవరు, వాళ్ళ రాజ్య చిహ్నం ఏంటి, Gautamiputra Satakarni ఎన్ని సంవత్సరాలు పాలించారు, వీళ్ళు ఎంత కాలం పరిపాలించారు, ఎవరి ద్వారా వీళ్ళ రాజ్యం అంతమైపోయింది, ఈ విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. ముందుగా చూసుకుంటే వీళ్ళు ఎప్పుడు సామ్రాజ్యాన్ని స్థాపించారు అనుకుంటే దక్షిణ భారతదేశంలో మొట్టమొదట సామ్రాజ్యాన్ని స్థాపించినటువంటి పాలకులు శాతవాహనులు అని తెలుస్తున్నది. నిజానికి దక్కన్లో రాజకీయ, సాంఘిక, సాంస్కృతిక జీవనం శాతవాహనులతో ప్రారంభమైంది అని కూడా మనం చెప్పుకోవచ్చును. మౌర్య సామ్రాజ్యం పతనం అనంతరం ఆ రాజ్య శిథిలాలపై నిర్మించి సుమారు 3 శతాబ్దాల పాటు కొనసాగించి పరిపాలన, సంస్కృతి, కళా రంగంలో విశేషమైన కృషి జరిపి ఉజ్వలమైనటువంటి సామ్రాజ్యాన్ని స్థాపించింది శాతవాహనులు అని మనం తెలుసుకోవచ్చును. ఆ తర్వాత దక్షిణ భారతదేశ చరిత్ర శాతవాహనులతోటే ప్రారంభమైంది అనడంలో ఎలాంటి అతిశయోక్తి అయితే లేదు. ఉత్తర పదంలో శక, యువన, పహ్లవులు వంటి విదేశీ దాడులతో సంక్షోభితం అవుతున్నటువంటి తరుణంలో దక్షిణ పదాన్ని సమైక్యత చేసి శాంతి భద్రతలను నెలకొల్పినటువంటి ఘనులు ఈ శాతవాహనులు. ఆర్యావర్తనం నుంచి దక్షిణ భారతదేశం వరకు విస్తరించి ఉభయ ప్రాంతాల మధ్య వారధి అయిన సువిశాల సామ్రాజ్యాన్ని స్థాపించి తద్వారా భారతదేశంలో సాంస్కృతికంగా ఏకతత్వాన్ని సాధించడంలో చారిత్రకమైనటువంటి పాత్ర పోషించిన వాళ్ళు శాతవాహనులు అని మనం చెప్పుకోవచ్చును. ఇక వీళ్ళ గురించి ఆధారాలు చూసుకుంటే శాతవాహనుల చరిత్రను అధ్యయనం చేసేందుకు అనేక రకమైనటువంటి ఆధారాలు అయితే మనకి లభిస్తున్నాయి. ఈ కాలంలోనే అంటే శాతవాహనుల కాలంలోనే వేయించబడ్డ నానాఘాట్, కన్హేరి, నాసిక్, కార్లే, ఖజానా వంటి ప్రాంతాల్లో లభించినటువంటి శాసనాలు, కళింగ ఖారవేలుని హంతిగుప్ప శాసనం, రుద్రదాముని జానాఘాట్ శాసనం ఆనాటి పరిస్థితుల గురించి తెలుసుకోవడానికి మనకి ఎంతగానో ఉపయోగపడుతున్నాయని మనం చెప్పుకోవచ్చును. అలాగే వాజ్మయ ఆధారాలైనటువంటి మత్స్య పురాణం, వాయు పురాణం, విష్ణు పురాణం, బ్రహ్మాండ పురాణం మొదలైనటువంటి పురాణాలు, గుణాఢ్యుడి బృహత్కంధ, హాలుడి గాథా సప్తశతి, వాత్సాయనుడి కామసూత్రాలు, మెగస్తనీస్ రాసిన Indica, Periplus of the Erythraean P Psili, Ptolemy రచనలు, శాతవాహనులు ముద్రించినటువంటి నాణాలు వాళ్ళ చరిత్రను అధ్యయనం చేయడానికి ఎంతగానో ఉపయోగపడుతున్నాయని కూడా మనం తెలుసుకోవచ్చును. శాతవాహనుల చరిత్రకు అనేక ఆధారాలు లభిస్తున్నప్పటికీ కూడా అవి సమగ్రంగాను సందిగ్ధంగాను ఉన్నందువల్ల వాళ్ళకి సంబంధించిన అనేక విషయాల్లో చరిత్రకారుల్లో భిన్నాభిప్రాయాలు ఉన్నాయని కూడా మనం చెప్పుకోవచ్చు.
శాతవాహనుల పుట్టు పూర్వోత్తరాల గురించి చూసుకుంటే భారతదేశ ప్రజల్లో అతి ప్రాచీనులలో ఆంధ్రులు ఒకరు అని మనం చెప్పుకోవచ్చును. వీళ్ళ గురించి మొదటగా ఋగ్వేదానికి చెందినటువంటి ఐతరేయి బ్రాహ్మణంలో ప్రస్తావించడం జరిగింది. పురాణాలు వీరిని ఆంధ్రులుగా వర్ణించిస్తుంటే శాతవాహనులు శాసనాలలో భారతదేశ ప్రజల్లో అతి ప్రాచీనుల్లో ఆంధ్రులు ఒకటి అని మనకి తెలుస్తున్నది. వీళ్ళ గురించి మొదటగా ఋగ్వేదాల్లో వివరించడం జరిగిందట. ఐతరేయి బ్రాహ్మణుల్లో ప్రస్తావించారు. భారతదేశ ప్రజలలో అతి ప్రాచీనుల్లో ఆంధ్రులు ఒకరు అని తెలుస్తున్నది. వీళ్ళ గురించి మొదటగా ఋగ్వేదానికి చెందిన ఐతరేయి బ్రాహ్మణంలో ప్రస్తావించడం జరిగిందట. పురాణాల్లో వీళ్ళని ఆంధ్రులు అని చెప్తూ ఉంటే శాసనాల్లో ఆంధ్ర శాతవాహనులని పేర్కోవడం జరిగింది. పురాణాల్లో ఆంధ్ర అనే శబ్దం ఉండడం వల్ల వాళ్ళు శాతవాహనులేనా అనే అనుమానం కూడా కలుగుతుంది. కానీ పురాణాలు శాసనాల్లో ప్రస్తావించడం వల్ల పేర్లు ఒకటే కావడం వల్ల వాళ్ళని శాతవాహనులుగా మనం ఆంధ్ర అనేది దేశ నామమై ఉండవచ్చు. జాతిని బట్టి దేశానికి, దేశాన్ని బట్టి జాతికి పేర్లు రావడం చరిత్రలో సర్వసాధారణమైనటువంటి విషయం. ఆంధ్ర అనే శబ్దాన్ని ఐతరేయి బ్రాహ్మణుల జాతిపరంగానే వాడడం జరిగింది. అందువల్ల ఆంధ్ర జాతి నుంచే ఆంధ్ర దేశానికి ఆ పేరు వచ్చింది అని కూడా మనకి తెలుస్తూ ఉన్నది. శాతవాహన అనేది వంశం యొక్క నామం, అంటే పేరు. ఈ పదాన్ని సప్తవాహన అంటే సూర్యునకు పర్యాయ పదంగా కొందరు భావిస్తారు. అందుకే ఈ వంశపు రాజులు సూర్యోపాసకులుగా చెప్పబడుతూ ఉన్నారు. శాతవాహన అంటే శతవాహన అని కూడా అంటారు. శత అంటే 100, 100 వాహనాలు వాడారు అని కూడా కొంతమంది అభిప్రాయపడుతున్నారు. యక్షుని వాహనంగా కలవాడు అవడం వల్ల శాతవాహనుడు అయ్యాడని తెలుస్తూ ఉన్నది. అయితే నాణాల వల్ల శాతవాహనుడనే రాజు ఒకడు ఉన్నాడని తెలుస్తున్నది. ఈ ప్రాచీన ప్రభువు పేరు వల్ల ఈ వంశానికి శాతవాహన వంశం అనే పేరు వచ్చింది అని కూడా మనకి తెలుస్తూ ఉన్నదన్నమాట. ఇక జన్మస్థలం, శాతవాహనుల జన్మస్థలం గురించి కూడా అనేకమైనటువంటి వాదనలు అయితే ఉన్నాయి. వీళ్ళ జన్మస్థానం బళ్ళారి ప్రాంతం అని కొందరంటే, విదర్భ దేశం అని మరికొందరు చెప్తున్నారు. ఆంధ్రదేశం అని ఇంకొంతమంది చరిత్రకారులు అభిప్రాయపడుతున్నారు. అయితే ఈ మూడింటిలో కూడా చివరి అభిప్రాయాన్ని ఎక్కువ మంది చరిత్రకారులు ఏకీభవించడం జరిగింది. శాతవాహనులు బ్రాహ్మణ నాగ వంశానికి చెందిన వారని దత్తాంశ కుత్తాలిలో చెప్పడం జరిగింది. కానీ నాసిక్ శాసనంలో Gautamiputra Satakarni ఏక బ్రాహ్మణులని చెప్పారు. అందువల్ల శాతవాహనులని బ్రాహ్మణులుగా భావిస్తారు. ఇంకా శాతవాహనుల కాలాన్ని గురించి కూడా అనేకమైనటువంటి భిన్న అభిప్రాయాలు, సిద్ధాంతాలు అయితే ఉన్నాయి. ఎక్కువ మంది ఆమోదించిన సిద్ధాంతం ప్రకారం వీళ్ళు క్రీస్తు పూర్వం 3వ శతాబ్దం నుంచి క్రీస్తు శకం 3వ శతాబ్దం వరకు పరిపాలించారని కూడా మనకి తెలుస్తూ ఉన్నది. ఇంకా రాజకీయ చరిత్ర, పురాణాలు 30 మంది శాతవాహన రాజులు 450 సంవత్సరాలు పరిపాలించినట్టుగా కూడా చెప్పాయి. అయితే వారిలో శ్రీముఖుడి నుంచి Gautamiputra Satakarni వరకు తొలి శాతవాహనులని, ఆ తరువాత పరిపాలించినటువంటి పాలకులు మలి శాతవాహనులని విభజించడం జరిగింది. ఇక శాతవాహన రాజ్య స్థాపకుడు ఎవరు అని ఆలోచిస్తే పురాణాలు శాతవాహన మూల పురుషుడిగా శ్రీముఖుణ్ణి పేర్కొంటాయి. కానీ జైన సాహిత్యం, కథా సరిత్సాగం శాతవాహన మూల పురుషుడి శాతవాహనుడే అని చెప్తా ఉన్నాయి. అయితే ఇటీవల కొండాపూర్లో జరిగినటువంటి తవ్వకాల్లో శాతవాహన అనే పేరుతో ఒక నాణెం దొరికిందట. దాంతో జైన సాహిత్యం, కథా సరిత్సాంగంపై పేర్కొన్న అంశాలు కూడా నిజం అని రుజువయ్యాయి. శాతవాహనుడు బహుశా అశోక చక్రవర్తికి సామంతుడిగా పరిపాలించి ఉండవచ్చును అని కూడా మనకి తెలుస్తూ ఉన్నది. అయితే ఇతడు స్వతంత్ర పాలకుడు కానందువల్ల పురాణాలు ఇతడిని రాజ్యస్థాపకుడిగా పేర్కొనలేదు అని మనం అనుకోవచ్చును. ఇక శ్రీముఖుడు క్రీస్తు పూర్వం 235 నుంచి 213 వరకు ఆంధ్ర శాతవాహన సామ్రాజ్యానికి పునాదులు వేసినవాడు శ్రీముఖుడు అని మనకి తెలుస్తున్నది. మౌర్య చక్రవర్తి అశోకుడి మరణం అనంతరం అతడి సామ్రాజ్యాన్ని ప్రకటించుకున్నాడు. శ్రీముఖుడనే రాజు కాణ్వాయన సుశర్మను వధించి మగధను ఆక్రమించాడని వాయుపురాణంలో చెప్పబడింది. శ్రీముఖుడు పరిసర రాజ్యాలను జయించి ప్రతిష్టానపురాన్ని రాజధానిగా చేసుకున్నాడని, రధికుల రాజకుమారి నాగానికను తన కుమారుడి మొదటి శాతకర్ణితో వివాహం జరిపించి రధికుల సహకారాన్ని పొంది భోజక, పీఠనిక, పులిందులను ఓడించాడని, అనంతరం అతని సోదరుడైన కృష్ణుడు క్రీస్తు శకం 212 నుంచి 195 వరకు నాసిక్ వరకు జయించి అవన్నీ కూడా తన సామ్రాజ్యంలో కలుపుకున్నాడని తెలుస్తూ ఉన్నది. మొదటి శాతకర్ణి క్రీస్తు పూర్వం 194 నుంచి 184 వరకు కృష్ణుడి అనంతరం మొదటి శాతకర్ణి రాజ్యానికి వచ్చి శాతవాహన రాజ్యాన్ని 10 సంవత్సరాలు పరిపాలన సాగించాడట. శాతకర్ణి తొలి శాతవాహన రాజులలో గొప్ప పాలకుడని చెప్తూ ఉంటారు. ఇతడిని అప్రతిహత వీరుడని, దక్షిణాపద పతి అని నానాఘాట్ శాసనం వల్ల తెలుస్తున్నది. శాతకర్ణి పుష్యమిత్ర శుంగుడనే కళింగ ఖారవేలుడికి సమకాలికుడు. ఖారవేలుడు తన హంతిగుప్ప శాసనంలో శాతకర్ణిని లెక్క చేయక అతడిని రాజ్యం కూడా సైన్యాన్ని నడిపి మూషిక నగరాన్ని, సింధుండ నగరాన్ని ధ్వంసం చేసినట్లు చెప్పుకున్నాడు. శాతకర్ణి వైదిక మతానికి అభిమాని. 2 అశ్వమేధ యాగాలను, ఒక రాజసూయ యాగాలను నిర్వహించి దక్షిణాపతిగా కీర్తించబడ్డాడు. మొదటి శాతకర్ణి మరణం అనంతరం అతని కుమారుడు బాలుడై ఉన్నందువల్ల అతడి భార్య నాగానిక రాజ్య పాలనా భారాన్ని వహించింది. ఈ సమయంలోనే శాతకర్ణి రాజ్యం శకుల దండయాత్రల వరకు గురి అయిందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఆ తర్వాత రెండో శాతకర్ణి రాజై 56 సంవత్సరాలు రాజ్యపాలన సాగించాడట. ఇతడు శకులను ఓడించి కళింగ, మగధలను జయించినట్టు కూడా మనం చెప్పుకోవచ్చును. ఆ తరువాత కుంతల శాతకర్ణి మాల్వా, మహారాష్ట్ర ప్రాంతాలను స్వాధీనం చేసుకున్నాడని, అతడే సుశర్మను వధించి మగధను ఆక్రమించాడని కొంతమంది చరిత్రకారులు అయితే చెప్తూ ఉంటారు. మరికొందరు పులోమాని ఆ ఘనకార్యాన్ని సాధించాడని కూడా చెప్తూ ఉంటారు. తర్వాత హాలుడు. శాతవాహన రాజుల్లో 17వ చక్రవర్తి ఈ హాల మహారాజు. ఇతని కాలంలో సారస్వత వికాసం జరిగిందని, హాలుడి పరిపాలన అనంతరం శకుల దండయాత్ర కారణంగా శాతవాహన సామ్రాజ్యం క్షీణించిందని కూడా మనకి చరిత్ర ద్వారా తెలుస్తూ ఉన్నది. ఇక Gautamiputra Satakarni క్రీస్తు శకం 78 నుంచి 102 వరకు శాతవాహన పరిపాలకుల్లోనే కాకుండా దక్షిణ భారతదేశ చక్రవర్తుల అందరిలో కూడా అగ్రగణ్యుడు ఈ Gautamiputra Satakarni. ఇతడు శాతవాహన పాలకుల్లో 23వ రాజు. 24 సంవత్సరాల పాటు రాజ్యపాలన కూడా చేశాడు. Gautamiputra Satakarni తల్లి గౌతమి బాలాశ్రీ వేయించినటువంటి నానాఘాట్ శాసనం అతడి విజయాల గురించి వివరిస్తున్నది. శాతకర్ణి సింహాసనాన్ని అధిష్ఠించే నాటికి శాతవాహన రాజ్యం ప్రతిష్టానపురానికి తూర్పున ఆంధ్ర ప్రాంతాలకు మాత్రమే పరిమితమై ఉండేదట. అనేక దిగ్విజయ యాత్రలను నిర్వహించి ఆ రాజ్యాన్ని సువిశాల సామ్రాజ్యంగా స్థాపించాడు. అంతేకాకుండా శక, యవన, పల్లవ, క్షహరాట వంశాలని Gautamiputra Satakarni రాజ్యానికి వచ్చిన 18 సంవత్సరాల తర్వాత క్షాత్రవులపై దండెత్తి సహపాలుని వధించి అతడి నాణాలను తన పేరును ముద్రించుకున్నట్టు జోగిల్ తంబి అనే నాణం ద్వారా తెలుస్తున్నది. పర్యవసానంగా మొలక, అస్మక, అసిక, విదర్భ, అనూప, అపరాంత, కుకుర, అవంతి, ఉజ్జయిని ప్రాంతాలను శాతకర్ణి తన అధీనంలోకి తెచ్చుకున్నాడని కూడా తెలుస్తున్నది. దాంతో Gautamiputra Satakarni రాజ్యం ఉత్తర రాజస్థానం నుంచి దక్షిణ కర్ణాటకలో వైజయంతి, తమిళనాడులోని కడలూరు వరకు విస్తరించిందని, అతడిని త్రిసముద్రలోయ, పీతవాహన, క్షత్రియ దర్పమాన, మర్దన, ఆగమ నిలయ, ఏకబ్రాహ్మణ అనే బిరుదులు కూడా ఉన్నట్టు నాసిక్లో ఉన్నటువంటి శాసనం ద్వారా చెప్తూ ఉన్నారు. యజ్ఞశ్రీ శాతకర్ణి క్రీస్తు శకం 174 నుంచి 203 వరకు ఇతడి పరిపాలన సాగింది. చివరి శాతవాహన చక్రవర్తుల్లో గొప్ప పాలకుడు ఈ యజ్ఞశ్రీ శాతకర్ణి. ఇతడు క్షీణిస్తున్న శాతవాహన రాజ్యాన్ని పునరుద్ధరించాడు. మహారాష్ట్ర, మధ్య భారత్ నుంచి శకునులను, పారద్రోలాడు. ఇతడికి నాణాలపై ఓడ ముద్ర ముద్రించి ఉండడం వలన సముద్రాంతర దేశాలతో వర్తక వ్యాపారాలు బాగా అభివృద్ధి చెందాయని కూడా మనం తెలుసుకోవచ్చును. పటిష్టమైనటువంటి నౌకాదళాన్ని నిర్మించి సముద్రాధిపతి అనేటువంటి బిరుదును కూడా పొందాడని ఆచార్య నాగార్జునుడు ఇతనికి సమకాలికుడని మనకి తెలుస్తూ ఉన్నది. ఆ తరువాత సామ్రాజ్య క్షీణత. యజ్ఞశ్రీ శాతకర్ణి తరువాత బలహీనులైనటువంటి రాజులు పరిపాలించడంతో ఆంధ్ర శాతవాహన రాజ్యం క్షీణించింది. చివరి పాలకుడైనటువంటి మూడో పులోమాని మరణానంతరం శాతవాహన సామ్రాజ్యం విచ్ఛిన్నమైనట్టు కూడా మనకి చరిత్ర ద్వారా తెలుస్తున్నది. తూర్పు ప్రాంతంలో ఇక్ష్వాకులు, ఆగ్నేయ ప్రాంతంలో పల్లవులు, నైరుతి ప్రాంతంలో చుట్టు వంశీయులు, పశ్చిమోత్తర ప్రాంతం అభీరులు పరం అయిందని కూడా మనకు తెలుస్తున్నది. దీనివల్ల సామ్రాజ్యం పతనం అయిపోయింది. ఏది ఎలాగైనప్పటికీ కూడా దక్షిణాపథంలో మొట్టమొదటి సామ్రాజ్య స్థాపకులు ఈ శాతవాహనులు. మౌర్య సామ్రాజ్యం పతనం అయిపోయిన తర్వాత దాదాపు 3 శతాబ్దాలకు పైగా దక్కన్ను పరిపాలించి రాజకీయ సమైక్యతకు పాటుపడినటువంటి పాలకులు ఈ శాతవాహనులు. ఉత్తరాపదం శక, యువన, పహ్లవుల వంటి విదేశీ దాడులతో సంక్షోభం ఎదురైనప్పుడు ఆ సమయంలో దక్షిణాపదాన్ని సమైక్యం చేసి శాంతి భద్రతలను కాపాడినటువంటి ఘనత ఈ శాతవాహనులకైతే ఉంటుంది. శాతవాహన పాలకులలో అందరికంటే గొప్పవాడు Gautamiputra Satakarni.